అఖండ గోదావరి ప్రాజెక్టు ప్రారంభోత్సవ ఏర్పాట్లు రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ పరిశీలించారు. చారిత్రక, సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలిచేలా అఖండ గోదావరి ప్రాజెక్టు రూపకల్పన చేశామని వెల్లడించారు.
కేంద్ర ప్రభుత్వ సహకారంతో మంజూరైన ప్రతిష్టాత్మక అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టుకు జూన్ 19వ తేదీన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరులు శంకుస్థాపన చేయనున్న నేపథ్యంలో క్షేత్రస్థాయిలో సభా వేదికగా బహిరంగ సభ తదితర ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో పరిశీలన చేయడం జరిగిందని తెలిపారు. శనివారం ఉదయం స్థానిక పుష్కర్ ఘాట్ హ్యావ్లాక్ బ్రిడ్జ్ వద్ద అధికారులతో కలిసి మంత్రి పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ పర్యటన వివరాలు తెలియజేస్తూ, Special Assistance to States for Capital Investment SASCI 2024-25 scheme ద్వారా మంజూరైన 97 కోట్ల రూపాయలతో రాజమహేంద్రవరం, ధవళేశ్వరం, కడియం, కొవ్వూరు, నిడదవోలు తదితర ప్రాంతాల్లో పర్యాటక అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు తెలిపారు. 2027లో జరగనున్న పవిత్ర గోదావరి పుష్కరాలలోపే అఖండ గోదావరి ప్రాజెక్టు పనులు పూర్తవుతాయని వెల్లడించారు. తద్వారా తూర్పుగోదావరి జిల్లాలోని పరిసర ప్రాంతాలు సరికొత్త సొబగులు సంతరించుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. చారిత్రక, సాంస్కృతిక వైభవాన్ని తెలిపేలా సందర్శకులకు మెరుగైన వసతుల కల్పనతో పాటు మంచి అనుభూతిని అఖండ గోదావరి ప్రాజెక్టు ప్రతీకగా నిలిచేలా పనులు చేపట్టడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 127 ఏళ్ల చరిత్ర కలిగిన వారసత్వ సంపదకు ప్రతీకగా నిలిచిన చారిత్రాత్మక హ్యావ్లాక్ బ్రిడ్జిని ఆధునీకరిస్తామని మంత్రి దుర్గేష్ వెల్లడించారు. హ్యావ్లాక్ వంతెన ప్రాంతంలో జలపాతాలు, గ్లాస్ వంతెనలు, gaming zone, space theme, Harpic hot craft bazaar, hanging gardens, hologram zoo, time traveller, rail museum, aquarium, టన్నెళ్లు ఏర్పాటు చేసి అభివృద్ధి చేయనున్నామని ఆయన వివరించారు. హ్యావ్లాక్ వంతెన పక్కనే ఉన్న పుష్కర్ ఘాట్ను మరింత అభివృద్ధి చేసి ఆధ్యాత్మిక గమ్యస్థానంగా తీర్చిదిద్దాలని నిర్ణయించామని మంత్రి పేర్కొన్నారు. హ్యావ్లాక్ వంతెన, పుష్కర్ ఘాట్ రెండింటినీ అనుసంధానించి డైనమిక్ టూరిస్ట్ డెస్టినేషన్గా తీర్చిదిద్దుతున్నట్లు తెలిపారు. మంత్రి వెంట జిల్లా collector Prashanti, Rajahmundry city MLA Adireddy Vasu, joint collector Chinnaramudu, municipal commissioner Ketan Garg, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.